నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చి వాస్తవాలను తెలుసుకొని గుండెల్లో రగులుతున్నటువంటి మంటది. అక్కడి నుంచే మాటలు పుడతాయి. ఆ మాటలన్నింటినీ కూడా ఈరోజు మీ అందరినీ చైతన్యపరచడం కోసం సవివరంగా చెప్పారు కేంద్ర ప్రభుత్వ విధానాలు. అలాగే మన వెంకన్న గారు కూడా చాలా ఇతరత్ర కంపెనీలని బోర్డులు పెట్టుకొని డబ్బు తీసుకోవడం కోసం. కాబట్టి రానున్న రోజుల్లో ఈ భూమి అంతటి కూడా కార్పొరేట్ వ్యవసాయీకరణ చేసి బడా కార్పొరేట్ దారులకు ఇవ్వడానికి ఇదంతా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ బడా కార్పొరేట్ పెట్టుబడిదారులు మీరు అనుకోవచ్చు, ఈ రోజు భూమి నుంచి దూరం అయిపోయినట్టు వాళ్ళు అంతమంది ఎందుకు దూరం అయిపోతా ఉన్నాం? ఎరువులు సబ్సిడీలు తీశారు. మొన్న సీజన్లో యూరియా దొరకడానికి ఒక్క బస్తా కూడా ఎమ్మెల్యే రికమెండేషన్, ఎమ్మెల్యే చీటీ ఇస్తే ఇక్కడ ఒక యూరియా బస్తా దొరుకుతుంది. అలాగే పండిన పంటకి, వరి పంటకి గిట్టుబాటు ధర లేదు. 2300 రూపాయలు అనేది అదే మన కేరళలో సిపిఎం పార్టీ ప్రభుత్వము 2300 రూపాయలు క్వింటాల్ కంటే 1500 రూపాయలు అదనంగా ఇచ్చింది, ప్రతి రైతు అకౌంట్లో పడింది. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, సర్పంచులకి ఎంపీటీసీలకి పోటీ చేసినటువంటి వాళ్ళు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళే వ్యాపారులు, వాళ్ళే దళారులు. 2300 రూపాయలు క్వింటానికి ఇస్తే 4-3 కేజీలు ఎక్స్ట్రా చూసి మన దగ్గర 1700కి 1800కి తీసుకున్న రోజులు అవునా కాదా? అవునా కాదా? నిజమే కాదు చెప్పండి మీరు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో వచ్చిన వాళ్ళు మీ అందరికీ తెలుసు కాబట్టి అవునైతే అందరూ చప్పట్లతో చేతులెత్తండి. ఆ రకంగా మన గ్రామంలో ఉన్నటువంటి చిన్న నాయకుడు మనం దోపిడీ చేసి ఈ పెత్తందారులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు చట్టసభల్లో మాట్లాడరు, ధాన్యం గురించి మాట్లాడరు, ఇతర పంటల గురించి మాట్లాడరు, కూరగాయల పంటల గురించి మాట్లాడరు. వీటికి కావలసినటువంటివి మనకి గొడవలు కూడా కావాలి, స్టోరేజ్, కోల్డ్ స్టోరేజ్ కావాలి. మీకు దగ్గరలో ఉంటే మన్యం ప్రాంతాల్లో బామిని, సీతంపేటలో ఎక్కడైనా కోల్డ్ స్టోరేజ్ ఉందా? లేదు. అలాగే కొమరాడలో ఉందా? లేదు. బలిజిపేట ఏరియాలో ఉందా? లేదు. సాలూరులో ఉందా? లేదు. అంటే అన్నిటికీ దూరం చేసి రైతాంగాన్ని భూములను తీసిస్తే బడా పెట్టుబడిదారులు వస్తారు. ఈ మధ్యన భూ సర్వేలు అంటే ఉన్నాడు, భూ సర్వేలు అన్ని తప్పులే. ఇవన్నీ ఆధార్ కార్డుకి అనుసంధానం చేసి ఒక మ్యాప్ పెట్టి.